రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో నిరుపేదలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిపిఐ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ కార్యదర్శి గుంటి వేణు, జిల్లా కార్యవర్గ సభ్యుడు కడార్ రాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఐ పార్టీ వేములవాడ పట్టణం మరియు రూరల్ నూతన కమిటీలను సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గుంటి వేణు, వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడార్ రాములు మరియు ఏఐటీయూసీ నాయకురాలు కేవీ అనసూర్యల ఆధ్వర్యంలో కమిటీలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా సిపిఐ పార్టీ కార్యదర్శి గుంటి వేణు మాట్లాడుతూ పేదల పట్ల పాలకపక్షాలకు చిత్తశుద్ధి లేదని, గత ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, ముఖ్యంగా అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ గృహాలు కేటాయించకుండా తాత్సారం చేయడం సరికాదన్నారు.
వేములవాడ పట్టణ ముఖ్యుల సమావేశం జరిగింది. ఇందులో ప్రధానంగా నిరుపేదలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపైన చర్చించడం జరిగింది. ప్రధానంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేములవాడ తిప్పాపూర్ ప్రాంతంలో కట్టినటువంటి డబుల్ బెడ్రూములు ఏవైతే ఉన్నాయో వీటిని ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పూర్తి చేసి గతంలో దరఖాస్తు చేసుకొని ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో నిరుపేదలు ఉన్నటువంటి వాళ్లకు పరిశీలన చేసి ఈ డబుల్ బెడ్రూములు ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా వేములవాడ పట్టణంలో వలస కార్మికులు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా చుట్టూ గ్రామీణ ప్రాంతంలో బతుకుదేరు కోసం వచ్చి వేములవాడ పట్టణంలో బ్రతుకుతూ ఉన్నారు. వీళ్ళందరూ రెండు రెక్కలతో కష్టపడి పనిచేసుకుంటూ ఇంటి అద్దెలు కట్టలేని దుర్భరమైన పరిస్థితిలో ఇవాళ పేదలు ఉన్నారు. కాబట్టి గతంలో దాదాపుగా వందలాది మంది డబుల్ బెడ్రూమ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ డబుల్ బెడ్రూమ్లు పూర్తి చేయాలి. ప్రజలు ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టించేటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకోవాలి. అంతేకాకుండా ఇవాళ వేములవాడ నియోజకవర్గంలో అక్కడ ఇంటి స్థలము ఉంటే ఎస్సీలకైతే 5-6 లక్షలు, ఎస్టీలకైతే 6 లక్షలు ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీలకు ఎంతమంది ఇస్తుర్రు, అట్లాగే ఎస్టీలకు ఎంతమంది ఇస్తుర్రు, బీసీలకు ఎంతమంది ఇస్తుర్రో ఈ ప్రభుత్వం ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. దానికి అనుకూలంగా ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్లకు ఏ రూపంలో రిజర్వేషన్లో ఎంతమందికి ఇస్తుర్రో కూడా ఈ యొక్క ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఇవాళ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో, అట్లాగే వ్యవసాయం రంగం మీద ఆధారపడ్డటువంటి కూలీలు ఎవరైతే ఉన్నారో సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నటువంటి హామీ కూడా ఇవాళ ప్రభుత్వం చెప్పింది. దాన్ని కూడా ఇవాళ అమలు చేయాల్సిందిగా ఇవాళ కోరుతా ఉంటున్నాం. అంతే ఇవాళ గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారంగా ఆగస్టు 15 లోపుగా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ ఏదైతుందో బేషరతుగా చేస్తామని చెప్తుంది. కాబట్టి ఈ 2 లక్షల రుణమాఫీలో ఇవాళ వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే 2 లక్షల రుణమాఫీ అమలు చేయాలి. అంతేకాకుండా భూస్వాములకు అట్లాగే ఇతరత్ర రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇవాళ 2 లక్షల రుణమాఫీని చూడకుండా చేయకుండా అమలు చేయకుండా చూడాల్సిన అవసరం ఉంది. మేము కోరేది ఏంటంటే భూమిని నమ్ముకొని భూమి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ తక్షణంగా చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సిపిఐ కమిటీ వేయడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో గతంలో సిపిఐ ఒక నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి పరిస్థితి ఇలా చూస్తే ఆ ఒక్క పార్టీ నిర్మాణం అనేది ఇలా పూర్తి స్థాయిలో రాబోయే సర్పంచ్లను కానీ, ఇలా వార్డు మెంబర్లను కానీ, ఇలా పట్టణంలో కౌన్సిలర్లను కానీ పూర్తిగా ఇలా నిలబెడతామని సిపిఐ పార్టీ ఇన్ఛార్జిగా, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి గత ప్రభుత్వంతో పోరాటాలు ఇలా కొండంచెర్లో 83 ఎకరాల పట్టా మన ఏది కొండంచె పోడు సాగుదారులకు పట్టాలు ఇవ్వాలనేది కూడా గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా నాంపల్లి ప్రాంతంలో పల్లగుట్ట ఇలా దళితుల ఒక జాగలు దళితులకే ఇవ్వాలి, మైనార్టీ కులాలు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. అలా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు కూడా ఉన్నాయి. ఆ మైనార్టీ కులాలకు కూడా వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరిపల్లి గ్రామంలో కూడా అప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ హయాంలో ఇచ్చినటువంటి పట్టాలను కూడా ఆపడం జరిగింది, ఆ పూర్తి స్థాయిలో పట్టాలు. అదేవిధంగా తిప్పపురం ఇలా బూడిదికుంట్లలో అయితే ఎస్సీలకు ఇలా 33 ఎకరాల జాగా ఆ స్థలం కూడా ఇచ్చినటువంటి జాగాలు అవి ఉన్నాయి. అవి పూర్తి స్థాయిలో ఎస్సీల దగ్గరికి వెళ్ళి తీసుకున్నటువంటి జాగాలు, మైనార్టీ కులాల దగ్గరికి వెళ్ళి తీసుకున్నటువంటి జాగాలు వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా కొండంచేరు మరిమడ్ల గ్రామంలో కొండంచేరులో కొట్టుకున్నటువంటి పోడు జాగాలకు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలని కూడా సిపిఐ పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇలా చూసుకున్నట్టుంటే వేములవాడ నియోజకవర్గ ప్రాంతంలో చాలా డబుల్ బెడ్రూమ్ లేక గత ప్రభుత్వంతో కూడా ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ ఎలాంటి డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం లేకపోయినాయి. ఇలా ఎక్కడో ఎర్రవెల్లిలో తయారైనాయి, వేములవాడకు వచ్చే వరకు ఆగిపోయినాయని గత ప్రభుత్వంతో ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ వేములవాడ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్లు నిర్మించాలి, పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్లు అర్హులైనటువంటి పేదలకు ఇవ్వాలని. అదేవిధంగా ఇలా చూసుకుంటే రేషన్ కార్డులు అర్హులైన పేదలకు కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా ఇళ్ళ స్థలాలు ఉండి పేదలు ఉన్నటువంటి వాళ్లకు 6 లక్షల నుంచి ఇవ్వాలనేది కూడా గత ప్రభుత్వంలో 5 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వాళ్ళ అర్హులైన వాళ్లకు వాళ్ళకు సరైనటువంటి లోన్లు ఏర్పాటు చేయాలని సిపిఐ పక్షాన కోరుతా ఉన్నాం.